హనీమూన్ హర్రర్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. రాజా రఘువంశీని హత్య చేసిన కేసులో నిందితులు ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు పలు విషయాలు రాబట్టినట్లు తెలుస్తోంది. రాజా హత్య తర్వాత అతడి భార్య సోనం, ఇతర నిందితులు ఎక్కడెక్కడికి వెళ్లారు, ఎలా పోలీసులకు దొరికారనే వివరాలను విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి.
హనీమూన్ హారర్ కేసులో పోలీసు వర్గాల ద్వారా కీలక వివరాలు వెలుగులోకొచ్చాయి. మే 23న రాజా రఘువంశీని హత్య చేసిన అనంతరం ఆయన భార్య సోనం ముగ్గురు కిరాయి హంతకులతో కలిసి 11 కిలోమీటర్లు నడిచి వెళ్లింది. ఆ తర్వాత సోనం గువాహటికి వెళ్లి అక్కడ్నుంచి రైల్లో మే 25న ఇండోర్కు చేరుకుంది. అక్కడ సోనం ప్రియుడు రాజ్ కుష్వాహా ఓ హోటల్ గదిలో ఆమెను ఉంచాడు. అతడు పక్కనే మరో హోటల్లో ఉన్నాడు. ముగ్గురు కిరాయి హంతకులకు కూడా రాజ్ కుష్వాహా ఓ ఇంట్లో మకాం ఏర్పాటు చేశాడు. ఈ క్రమంలో జూన్ 2న ఓ లోయలో రాజా రఘువంశీ మృతదేహం లభ్యం కావడం, అతడి తలపై పదునైన కత్తితో నరికిన గాయాలు ఉండడంతో అదృశ్యం కేసు కాస్త హత్య కేసుగా మారింది. అప్పటికీ సోనం ఆచూకీ కూడా దొరక్కపోవడంతో ఆమె ఫోన్ కాల్ డేటాను పోలీసులు పరిశీలించగా రాజ్ కుష్వాహాతో తరచూ ఫోన్లో మాట్లాడినట్లు తేలింది. ఈలోగా రాజ్ కుష్వాహా సోనంను టాక్సీ మాట్లాడి ఉత్తరప్రదేశ్కు పంపించాడు. ఆ తరువాత పోలీసులు రాజ్ కుష్వాహాను అదుపులోకి తీసుకుని విచారించగా కిరాయి హంతకుల విషయం, హత్యకు ప్లాన్ చేసిన విషయం వెలుగులోకొచ్చాయి. ఈ క్రమంలో ఈ నెల 9 తెల్లవారుజామున సోనం యూపీలోని ఘాజీపూర్లో ప్రత్యక్షమైంది. తనకు మాదక ద్రవ్యాలు ఇచ్చారని, తాను ఏ హత్య చేయలేదని డ్రామాకు తెరలేపింది. అయితే పోలీసులకు అప్పటికే రాజ్ కుష్వాహా ద్వారా విషయం తెలిసిపోవడంతో ఆమెది డ్రామా అని వెంటనే గుర్తించారు. అనంతరం మేఘాలయ పోలీసులు ఆమెను అరెస్టు చేసి 3 రోజుల ట్రాన్సిట్ రిమాండ్పై షిల్లాంగ్కు తరలించారు. కిరాయి హంతకుల లొకేషన్ను ట్రేస్ చేసి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వారిని కూడా 7 రోజుల ట్రాన్సిట్ రిమాండ్పై షిల్లాంగ్కు తీసుకెళ్లి విచారిస్తున్నారు. రాజా రఘువంశీ హత్య కోసం కిరాయి హంతకులకు 20 లక్షలు ఇస్తానని సోనం ఒప్పుకున్నట్లు తాజాగా బయటపడింది. మరోవైపు రాజా హత్య జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన మేఘాలయ పోలీసులకు మృతదేహం పడి ఉన్న దగ్గర కత్తి దొరికింది. అక్కడికి సమీపంలోనే హంతకుడు ఆకాష్ చొక్కా లభ్యమైంది. అది రక్తపు మరకలతో ఉంది. ఘటనా ప్రాంతానికి 6 కిలోమీటర్ల దూరంలో సోనం రెయిన్ కోట్ దొరికింది. రక్తం మరకలైన షర్ట్ను విప్పేసిన ఆకాష్కు సోనం తన రెయిన్ కోట్ ఇవ్వగా 6 కిలోమీటర్ల నడక తర్వాత అతడు దాన్ని కూడా తీసి పారేశాడు. ఆ తర్వాత అంతా ఇండోర్కు చేరుకుని వేర్వేరు చోట్ల మకాం వేశారు. మధ్యప్రదేశ్ ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ, సోనం మే 11న వివాహం చేసుకున్నారు. మే 20న మేఘాలయకు హనీమూన్కు వెళ్లారు. ఈ క్రమంలో మే 23 నుంచి ఆ జంట ఆచూకీ లేకుండా పోయింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులకు జూన్ 2న ఉత్తరకాశీ కొండల్లోని లోతైన లోయలో రాజా రఘువంశీ మృతదేహం కనిపించింది. మిస్సింగ్ కేసును హత్య కేసుగా మార్చి దర్యాప్తు చేస్తున్న పోలీసులు నిందితుల నుంచి పలు వివరాలు రాబడుతున్నారు.